జై శ్రీరామ్. ఈ నెల ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం గోకవరం సీఎండి ప్రాంగణంలో భారీ బహిరంగ సభ నిర్వహించి భారతీయ జనతా పార్టీలో చేరుతున్న విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారికి శుభాకాంక్షలు. మీ రామసేన సభ్యులు. దేశ ప్రజలకు ఆరాధ్య దేవుడైన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ను రాజ్యసభలో కేంద్ర మంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేయడంపై ఏలూరు జిల్లా కాంగ్రెస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏలూరు నగరంలో ఈ రోజు ఏలూరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం జరిగింది. అనంతరం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా రాజనాల రామ్మోహన్ రావు మాట్లాడుతూ రాజ్యసభలో అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను వెంటనే డిస్మిస్ చేయాలని డిమాండ్ చేశారు. చింతలపూడి కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఎలీజా మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉన్న అంబేద్కర్ ను విమర్శించడం అమిత్ షాకు సరైన పద్ధతి కాదని కాంగ్రెస్ అధిష్టానం పిలుపు మేరకు కలెక్టర్ కి కేంద్ర మంత్రిని డిస్మిస్ చేయాలని ఈ మేరకు తమ ఫిర్యాదును రాష్ట్రపతికి పంపించాలని అన్నారు. దెందులూరు నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జి ఆలపాటి నరసింహమూర్తి మాట్లాడుతూ రాష్ట్రంలో దేశంలోనూ బీజేపీ మంత్రి చేసిన అనుచిత వ్యాఖ్యలపై అంబేద్కర్ వాదులతో పాటు వివిధ పార్టీల నేతలు ఖండిస్తున్నారని అన్నారు. ఈ నిరసన కార్యక్రమాలు ఏలూరు జిల్లాకు చెందిన అన్ని నియోజకవర్గాలు ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
మా నాయకుడు అయినటువంటి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి కాన్స్టిట్యూషన్ని అవమానపరిచే విధంగా అమిత్ షా గారు హోమ్ మినిస్టర్ మాట్లాడటం అంటే పార్లమెంట్లో ఐదు ఆరు సార్లు మన అంబేద్కర్ గారి గురించి మాట్లాడితేనంట అది అంతకన్నా భగవంతుడి గురించి స్మరించుకుంటే స్వర్గానికి వెళ్తారని చెప్పి అమిత్ షా మాట్లాడుతున్నారంటే వాళ్ళకి అంబే అంబేద్కర్ గారి మీద కానీ ఆయన రాసిన రాజ్యాంగం మీద ఏ విధమైన దుగ్ధ ఉందో ఆ రాజ్యాంగాన్ని మార్చడానికి ఇలా ప్రయత్నం చేస్తున్నటువంటి దాన్ని తీవ్రంగా ఖండిస్తూ మరి పార్లమెంట్లో జరిగిన సంఘటనలన్నీ మీరు చూశారు. మరి పార్లమెంట్లో ఈ విషయం మీద నిలదీస్తే మరి మల్లికార్జున ఖర్గే గారిని తోసేస్తూ వయసును కూడా లెక్క చేయకుండా, ఆయన వయసు ఎయిట్ ఇయర్స్ ఉంటాయి, అలాంటి ఆయన కింద పడిపోతే కూడా మాట్లాడకుండా వెళ్ళినటువంటి దుర్మార్గమైనటువంటి ఈ పార్లమెంట్లో మరి ఇలా అందరం కూడా మరి ఉన్నాం. అలాంటి పరిస్థితుల్లో మేము తప్ప తప్పనిసరిగా బా మన ఏదైతే అనుకుంటున్నామో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారిని అవమానించినటువంటి అమిత్ షా గారి వెంటనే రాజీన బర్తరఫ్ చేయమని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తూ, లేదంటే భవిష్యత్తులో అందరం కూడా కలిసి ఇండియా ఫోరం అందరినీ కూడా కలుపుకొని ఇంకా మేము ఉద్యమం చేపట్టి ఖచ్చితంగా రిజైన్ చేసే వరకు కూడా ఈ కార్యక్రమాలు ఇంకా ఉంటాయి. ఈ రోజున కలెక్టర్ గారికి మేము ఈ రిప్రజెంటేషన్ ఇచ్చి మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ని రాష్ట్రపతి మేడం మరి ముర్ము గారికి పంపించమని చెప్పి, ద్రౌపది ముర్ము గారికి పంపించమని చెప్పి మేము వెళ్ళి ఈ రోజున కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది.
ఔన్నత్యాన్ని మనం మాట్లాడుకోవాలంటే ఆయన నేపథ్యాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఆయన చదివినటువంటి కొలంబియా యూనివర్సిటీలో గత రెండు వందల సంవత్సరాల నుంచి అత్యంత ప్రభావితమైనటువంటి వ్యక్తి ఎవరు అని పరిశీలన చేసినప్పుడు ప్రపంచంలో మొదటి స్థానంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నిలబడ్డారు. అందుకే ఆయన్ని ప్రపంచ మేధావి అంటారు. ఆయన మన దేశంలో ఆయన్ని గుర్తించట్లేదు, కానీ మరి అనేక దేశాల్లో ఆయన్ని గుర్తించి ఆయన యొక్క స్మృతిగా, ఆయనకి గుర్తుగా అనేక రకాలైనటువంటి కరెక్ట్ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అనేక రకాలైనటువంటి మరి విగ్రహాలు పెట్టి ఆయన్ని ఫలకాలు పెట్టి ఆయన్ని సన్మానించుకోవటం జరుగుతూ ఉంది. అంత గొప్ప మేధావిని, అంత గొప్ప వ్యక్తిని, మరి ఎంతో భవిష్యత్తుని ఆయన వదిలిపెట్టుకుని మన దేశంలో ఉన్నటువంటి దళితుల కోసం, అణగారిన ప్రజల కోసం, పేద ప్రజల కోసం ఆయన తన జీవితాన్ని వదిలిపెట్టుకుని వచ్చి ఇక్కడ మరి ఎంతో సేవ చేస్తే, మరి రాజ్యాంగాన్ని రచించటానికి దాదాపుగా రెండు సంవత్సరాలు ఆయన కష్టపడి రాజ్యాంగాన్ని రచిస్తే, మరి భారతదేశంలో అనేక మంది ప్రజలు, అంటే కొన్ని లక్షల కోట్ల మంది ప్రజలు ఆయన్ని ఆరాధిస్తూ ఉంటే అలాంటి ఉన్నతమైనటువంటి వ్యక్తి గురించి మరి నీచంగా, వ్యంగ్యంగా మాట్లాడటం అన్నది అది సరికాదు. ఈ విషయంలో మేము మన కేంద్ర మంత్రి గారిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఆయన వ్యాఖ్యలను. ఆయన వ్యాఖ్యలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించే విధంగా ఉన్నాయి. అలాగే యావత్ భారతదేశంలో ఉన్నటువంటి దళితులను అవమానించే విధంగా ఉన్నాయి. కాబట్టి ఈ వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండి
ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని అవమానించేటటువంటి మాటలు మాట్లాడినటువంటి పార్లమెంట్లో అలాంటి మాటలు మాట్లాడినటువంటి అమిత్ షా గారిని ఎమ్మటే డిస్మిస్ చేసి ఈ దేశం యొక్క గౌరవాన్ని నిలపాలని చెప్పనని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఎందుకంటే ప్రపంచంలోనే అత్యుత్తమైనటువంటి ప్రజాస్వామ్యం కలిగినటువంటి భారతదేశ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి మన అంబేద్కర్ గారిని అవమానంగా, హేళనగా మాట్లాడటం అనేది ఈ దేశ ప్రజలందరూ కూడా ఎంతో నొచ్చుకునేటటువంటి భావం కలిగింది కనుక వాళ్ళందరినీ వాళ్ళందరి మనోభావాలకి అనుకూలంగా హోమ్ మినిస్టర్ గారైనటువంటి ఆయన ఆయనంతటికి ఆయనే రాజీనామా చేసి పక్కకెళ్ళిపోవటం ఉత్తమమని చెప్పనని కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. ఎందుకంటే ఆయన మాట్లాడిన ప్రదేశం కూడా అంబేద్కర్ గారు నిర్మించినటువంటి నిర్మాణంలో భాగంగానే పార్లమెంట్లో మాట్లాడారు ఆయన. అలాంటి మాటలు ఇంకెప్పుడు వరకు మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు కూడా అంబేద్కర్ గారిని అందరూ కూడా దేవుడిగా భావించి అందరూ పూజ పూజలు చేస్తున్నటువంటి పరిస్థితిలో దేశ ప్రజలందరినీ కూడా అవమానకరంగా మాట్లాడతాం, హేళనగా మాట్లాడతాం ఆయన స్థాయికి ఆయనకి తగదు గనక ఎమ్మటే ఆయన ఆయనంతటికి ఆయనే రాజీనామా చేసి తప్పుకోవాలని చెప్పానని ఈ రాజ్యాంగాన్ని గౌరవించ.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.